ఇవాళ కర్ణాటకలోని హుబ్లీ మార్కెట్కు సంబంధించి మిర్చి ధరలు ఎంత స్టాక్ అమ్ముడయ్యాయి అనే విషయాలు తెలుసుకుందామండి. ఇవాళ 28వ తేదీ జనవరి 2026. రిపోర్ట్ ప్రకారం, మార్కెట్ రిపోర్ట్ ప్రకారం 7,000 బ్యాగ్స్ వచ్చినట్లుగా, కొత్త స్టాక్ మటుకు 7,000 బస్తాలు వచ్చినట్టుగా చెప్తున్నారు. అందులో డబ్బీ డీలక్స్లు 66,000 నుంచి 72,000 దాకా పలికిందండి. ఇక కేడిఎల్ డీలక్స్లు 51,000 నుంచి 55,000. ఇవాళ డబ్బీ డీలక్స్లు మన బ్యాడిగి మార్కెట్ కన్నా హూబ్లీ మార్కెట్లోనే రేట్లు ఎక్కువ అండి. 67, 68 వరకే పలికింది డబ్బీ డీలక్స్, కానీ ఇక్కడ మటుకు 72,000 దాకా వెళ్ళింది. సరే, ఇక కేడిఎల్ బెస్ట్కి వస్తే 48,000 నుంచి 50,500 అండి ధరలు. 2043 అమాంతంగా 40,000 వరకు వెళ్ళిపోయిందండి మార్కెట్. 35,000 దగ్గర మొదలుకొని బాగా క్వాలిటీ ఉండేది 40,000 రూపాయల దాకా ధర పలికింది. ఇక కేడిఎల్ లాల్ కట్లు వచ్చేసి 38,000 నుంచి 46,000 దాకా పలికిందండి. ఇంకా కేడిఎల్లో మీడియము క్వాలిటీ వచ్చేసి 22,000 నుంచి 32,000 దాకా ధర పలికిందండి. ఇక కేడిఎల్ ఫట్కీలు 8,500 నుంచి క్వాలిటీని బట్టి 14,000 దాకా రేటు పలికింది. మొత్తం మీద ఇవాళ మార్కెట్ అయితే చాలా మంచిగా ఉంది. డబ్బీ అయితే రేటు దిగనంటుంది, 72,000 నుంచి దిగనంటుంది. అట్లనే 72,000కు మించను లేదు. మరి ఎందుకనో హుబ్లీ మార్కెట్లో ఇవాళ బిజినెస్ చాలా బాగా జరిగింది. మరి రేపుడు విషయాలకి హుబ్లీ మార్కెట్ ధరలు ఎలా ఉంటాయి, ఎంత స్టాక్ అమ్ముడైందనే విషయంలో మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.